బీఆర్ఎస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవ పెద్దలు అన్న క్యామ మల్లేష్ గారు నామినేషన్ దాఖలు చేసినటువంటి శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారత రాష్ట్ర సమితి అగ్రశ్రేణి నాయకత్వం మొత్తానికి హృదయపూర్వక నమస్కారాలు చెప్తా ఉన్నా. వేదిక మీద ఉన్న వాళ్ళు, వేదిక కింద ఉన్న వాళ్ళకి అందరికీ. చాలామంది 4-5 ఏళ్ళకే అధికారం పోయిందని చెప్పేసి ఆగమాగం అయిపోతారు. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భారత రాష్ట్ర సమితి పార్టీనే కేసీఆరే ఒక అధికారం, అది ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. పార్టీగానే మనం అధికారంలో ఉన్నట్టు, కేసీఆర్ గారు ఉన్నారంటేనే మనం అధికారంలో ఉన్నట్టు. కాబట్టి ఓలో మిగతా వాళ్ళు ఆగమాగమైనట్టు మనం ఆగమయ్యేటువంటి పరిస్థితి అవసరం లేదు. నిన్న అవతల పక్క పార్టీ వాళ్ళు కూడా ఒక దొంగల ముఠ నాయకుడు వచ్చి ఒక దొంగతో నామినేషన్ వేయించారు నిన్న. వాడిని దొంగ ఎందుకు అనడం, వీని దొంగల ముఠ నాయకుని ఎందుకు అనడం మీకు అర్థం కావాలి. మనకు ఆపోజిట్గా ఉన్నటువంటి క్యామ మల్లేష్ అన్నకేమో ఒక్క చిన్న దోలాడితే కూడా గిద్ద సుఖ కూడా దొరకదు మీకు 35 ఏళ్ళ రాజకీయ జీవితంలో. అవతల పక్క ఉన్నాడు అంటే వాళ్ళ పార్టీ అధినాయకుని యొక్క సంతకాన్ని ఫోర్జరీ చేసినటువంటి మహానుభావుడు రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేస్తే వాడిని పార్టీలకి వెళ్ళి ఎక్స్పెల్ చేసిర్రు. సస్పెండ్ కాదు, ఎక్స్పెల్ అంటే బహిష్కరణ, మళ్ళీ తీసుకోవద్దు. అటువంటి గొప్పని తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టి ఈయన కావాలి మాకు పార్లమెంట్ అభ్యర్థి అని చెప్పేసి ఆ దొంగ కోసం ఓటుకు నోటు దొంగ అయినటువంటి దొంగల ముఠ నాయకుడు వచ్చి నిన్న మీటింగ్ పెడతాడు. ఈడ వీడు వాడిని గెలిపించాలని చెప్పి చెప్తారు. ఇంకేమంటాడు ఎరికేనా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా అద్భుతంగా చేసిండు దీక్ష, అందుకే తెలంగాణ వచ్చినట్టు. లంగా నువ్వు ఉన్నావు అసలు తెలంగాణ ఉద్యమంలో నీకు సంబంధం ఉన్నదిరా? ఈయన చేసినా చెప్తున్నా, నేను చేసినా చెప్తలేడు వాడు. ఎందుకంటే చంద్రబాబు పక్కపోండి చేరి సంకల చేరి తుపాకీ పట్టుకొని వచ్చి తెలంగాణ అవసరం లేదని మాట్లాడినటువంటి లఫంగి నా కొడుకు రేవంత్ రెడ్డి. వీడు మాట్లాడతాడు. నిజమే కదా, మంత్రి పదవికి రాజీనామా చేసిండు, నికార్సైనటువంటి మగపిని కలిగినటువంటి మునగాడు అయితే కనుక ఆయన మరి ఎమ్మెల్యేకి ఎందుకు రాజీనామా చేయలేరా వెంకరెడ్డి అంటాడు? దానికి కూడా చేయాల్సి ఉండే కదా. కాబట్టి దొంగ దీక్షలు చేసి దొంగ మాటలు చెప్పినటువంటి నాయకుడు ఈ కోమటిరెడ్డి బ్రదర్స్. ఇప్పటికీ దొంగ మాటలు లంగ మాటలు, ఇప్పటికీ నోరు తెరిస్తే అబద్ధాలే. ఈ అబద్ధాల కోరుని తీసుకొని వచ్చి మన మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తారు. నిన్న మాట్లాడుకుంటే ఆయన అన్నటువంటి మాట ఏంది, కేసీఆర్ గారు లాగుల చుట్టాలు వదిలిపెడతారట, ఊరాల చుట్టాలు తొండలు, కేసీఆర్ గారు లాగుల తొండలు వదిలిపెడతాం మేము అని చెప్పి మాట్లాడండి రేవంత్ రెడ్డి. నేను ఎందుకు చుట్టాలంటున్నా మీరు ఒకసారి చూడండి, తొండ ముఖం ఎట్టుంటుందో రేవంత్ రెడ్డి గారి ముఖం కూడా అట్లనే ఉంటుంది, సేమ్, ఏం తేడా ఉండదు. అందుకనే వాళ్ళు చుట్టాలన్నా. కేసీఆర్ గారు లాగులో తొండ వదిలిపెడితే ఏమవుతుంది, అక్కడ అనకుండా ఉంటుంది, ఆ సంగతి నీకు తెలుస్తలేదు. ఏం చేస్తావు కొడుకా నువ్వు కేసీఆర్ని? బట్టలు కూడా తీసి ప్రజాక్షేత్రంలో రేపు ఓట్ల రూపంలో నీకు గుణపాఠం చెప్పబోతున్నారు కొడుక, జాగ్రత్తగా ఉండు. ఏం బీకే లేవు నువ్వు మమ్మల్ని. నువ్వు కూడా మాట్లాడుతున్నావు అయిపోయినావు కేసీఆర్ మీద, వ్యక్తిగతంగా మాట్లాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడు, దేన్ని చూసి గెలిపియాలి?
ఇంత దిక్కుమాలినటువంటి చర్య. నిన్నగా మొన్న ఎన్నో ఆయగా మల్లేశన్న వీని మీద కేసు, కిరణ్ గారి మీద ఆదిబట్ల పిఎస్లో కేసు అయింది, భూమి కబ్జా చేస్తున్నాడని చెప్పేసి. నిన్న వాడు మాట్లాడతాడు, నా మీద అబద్ధ ప్రచారాలు చేస్తారు, పోలీస్ స్టేషన్లో కేసు అయినా ఎఫ్ఐఆర్ అబద్ధం చేస్తారు ఎవడన్నా లంగా. నిన్నాక మొన్న ఎఫ్ఐఆర్ అయితే అధికార పార్టీ ఉండి మళ్ళీ నువ్వు నీ మీదనే కేసు అయింది అంటే ఫస్ట్ పోయి ఆమె కేసు పెడితే పెట్టనీయలే, కోర్టు నుంచి పెట్టించారు. కోర్టు రిఫరల్ కేసు వస్తే చచ్చుకుంటే కేసు చేయాల్సి వచ్చింది. ఇలాంటి భూ కబ్జాలు చేస్తూని, దొంగ సంతకాలు చేస్తూని, రేపు రేవంత్ గారి సంతకం కూడా ఫోర్జరీ చేస్తాడు, నీ సంతకం నా సంతకం కూడా ఫోర్జరీ చేస్తాడు, అందరూ అమ్మి పడేస్తాడు వాడు. ఇలాంటి దొంగల్ని గమనించుకొని నువ్వు ఇచ్చినటువంటి 420 రేవంత్ రెడ్డి 420 హామీలు ఇచ్చినావు, నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్నా, ఢిల్లీలో మన గలం గట్టిగా ఉండాలన్నా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు మాత్రమే ఈ తెలంగాణకు ఆత్మలాగా పనిచేస్తారు. కార్యకర్తగా మనం ముందుకు వచ్చినటువంటి మల్లేశనాన్ని గెలిపిస్తేనే రేపు అందరం మనం కూడా కొట్లాడటానికి అవకాశం ఉంటుంది. క్యామ మల్లేష్ గారు గెలిచిరంటే అర్థం ఏంటంటే మన 7 నియోజకవర్గాల్లో మనకు ఒక్కలే ఉన్నారు. ఇప్పుడు అన్న పల్లరాజేష్ ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన రేపు ఎంపీ గెలిస్తే ఏంటంటే మా 6 ఇట్లలో కూడా ఎమ్మెల్యే గెలిచినట్టే. ఆయన క్యాడర్ని కాపాడుకోవచ్చు, పనులు చేసుకోవచ్చు, తండ్లాడవచ్చు. దానికోసమైనా మనం క్యామ మల్లేష్ గెలిపించుకోవడం కోసం అందరం ప్రయత్నం చేయాలి. ఒక దిక్కేమో ఇలాంటి దొంగ లంగలు జమ అయిపోయారు. నిన్న నేను చూసిన మీటింగ్ పెళ్లిళ్ళని తిరుక్కుంటా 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 మోత్కూరు దాటి ఇటు భువనగిరి దిక్కు వస్తప్పుడు ఇక్కడ రోడ్ షోకి ఏర్పాట్లు అవుతున్నాయి. 4 డీసీఎంలు దాటుకొని వచ్చిన నేను. ఒక డీసీఎంలో 4 ఉన్నారు, ఒక డీసీఎంలో 6 ఉన్నారు, ఒక డీసీఎంలో 7 ఉన్నారు. 4 డీసీఎంలు నేను ఓవర్టేక్ చేసుకుంటే దాటుకొని వచ్చిన. నేను మొత్తం చూస్తే కూడా సరే ఉంటుందని అటు ఇటుగా. మీకు దండం పెట్టి చెప్పే విషయం ఏంటంటే రేపు 25వ తారీఖు నాడు కేసీఆర్ గారి రోడ్ షో ఏదైతుందో అత్యద్భుతంగా అందరం కలిసికట్టుగా ఉండి ప్రధానంగా భువనగిరి అదేవిధంగా ఆలేరు కాన్స్టిట్యున్సీల వారు దృష్టి మా దగ్గర నుంచి రావాల్సిన వారు సహకరిస్తే 50,000కు తగ్గకుండా ఇక మన డీసీఎంలలో కూడా నలుగురు ఐదుగురు ఉంటే నీ దండం పెడతాయా, కథమైపోతాం. అట్లా కాకుండా చూసుకొని అందరం కలిసికట్టుగా ఉందాం. అద్భుతమైనటువంటి రోడ్ షో నిర్వహించి వారికి ఎంత నమ్మకం ఉంటే కేసీఆర్ గారు నేను బస్ యాత్రకు బయలుదేరుతా రోడ్ షో కంటే ఫస్ట్ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచే బయలుదేరుతా అన్నాడు. ఫస్ట్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఓటమి తర్వాత మొదటి మీటింగ్ మనమే పెట్టినాం. తర్వాత పొలాలను పరిశీలించడానికి వస్తా అంటే మన కాడికే వచ్చారు. ఇప్పుడు కూడా మొదటి ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి, మిర్యాలగూడెం సూర్యాపేట చేసుకొని భువనగిరికి వస్తే అత్యద్భుతంగా చేయండి అని చెప్పి మన మీద ఉన్నటువంటి విశ్వాసంతో కేసీఆర్ గారు వస్తున్నారు. వారి విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితి సన్నగిల్లకుండా అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి అందరం కలిసికట్టుగా ఉండి వారికి అత్యద్భుతమైనటువంటి స్వాగతం తెలియజేయాలని చెప్పి మీ అందరికీ హృదయపూర్వకంగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఒక ఆయన మాట్లాడండి, అయిపోలేను, ఒక్కటి మాట్లాడు, ఒకటే నిమిషం ఎక్కువ చెప్ప, ఒకటే నిమిషం మాట్లాడినా, ఒకటే నిమిషం. నేను ఒక ఆయన మాట్లాడుకుంటా నేను రాజ్యాంగబద్ధమైన పదవిలు ఉన్నా కాదని మాట్లాడండి. ఒక ఆయన నల్గొండ జిల్లా నుంచి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు ఉండట ఆయన. ఇవాళ గుర్తుకొచ్చి ఆదర నీకు లంగా రాజ్యాంగబద్ధమైన పదవి.
చెప్పి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టు కాదు. నేను బీఆర్ఎస్ పార్టీ లేకపోతే శాసనమండలి సభ్యులు ఎక్కడ మరి నీకు? బీఆర్ఎస్ పార్టీ ఉండకపోతే దమ్ముంటే రాజీనామా సభ్యునికి శాత కాదు. శుద్ధపూస ముచ్చట్లు చెప్తున్నా ఆయన, శుద్ధపూస ముచ్చట్లు. పాములైనా సరే కాటేసి చచ్చిపోతారు, ఇంకో ఆయన కొరికి చంపుతాడు. ఈ లంగాయాడు నాకితే చచ్చిపోతాం మనం, అంత విషయం ఉంటుంది దానికి ఒంటి నిండా. పల్లి బఠానీలు అమ్ముకుందామని మాట్లాడతాడు వీడు. వీడు ఉద్యమం చేసినట్ట, మేం చేసినాం ఢిల్లీలో కొట్లాడమని మాట్లాడతాడు. చేసినావా రాజీనామా ఎప్పుడన్నా? కేసు నీ మీద, పోయినావా జైలుకి? నువ్వా ఉద్యమకారుడివి? కేసీఆర్ గారు పిలిచి అవకాశం ఇచ్చి 2 సార్లు పుణ్యానికి శాయఖర్చు లేకుండా శాసనమండలి సభ్యు పదవిస్తే ఇవాళ సుధపూస మాటలు మాట్లాడుతున్నావు. నాకు పార్లమెంటరీ సెక్రటరీ పదవి ఇస్తే కనీసం ఓర్చుకోలేక కోర్టుల కేసేసింది లంగా ఆ రోజు నా మీద. పార్లమెంటరీ సెక్రటరీ పోస్ట్ ఇస్తే కోర్టుల కేసేసింది, ఎట్లా ఇస్తారు పోస్ట్ అని చెప్పేసి. ఓర్చుకునే గుణం కూడా లేదు. పల్లి బఠాలు నమ్ముకున్నారు, నీళ్ళు అమ్ముకున్నారు, ఇవాళ కోట్ల రూపాయలు సంపాదించారు అని మాట్లాడుతున్నాడు. మేము పాలలో నీళ్ళు కలిపి మాత్రం అమ్ముకొని బాగుపడలేదు రబ్బీ. నీళ్ళు అమ్ముకుని అమ్ముకున్నాం కావచ్చు, కానీ పాలలో నీళ్ళు కలిపి పాలదందా నాగం చేసి మదర్ డైరీ నాగం చేసి మేమైతే సంపాదించలేదు. ప్రజల కోసం నిలబడ్డాం, వందల కేసులు పెట్టుకున్నాం, ఇవాళ కూడా ప్రజాక్షేత్రంలో కొట్లాడుతున్నాం. పదవి ఉన్నా లేకున్నా ప్రజాక్షేత్రంలో ఉండాల్సిందే, పార్టీ కోసం నిలబడాల్సిందే. పొద్దుతిరుగుడు పువ్వు లెక్క ఎక్కడ అధికారం ఉంటే అక్కడ టీడీపీ నుంచి కాంగ్రెస్ కు, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ కు, బీఆర్ఎస్ నుంచి మళ్ళీ నా బిల్లులు రావాలి, నా కొడుకు బిల్లులు కావాలని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పోయేటువంటి రాజకీయ వ్యభచారి లెక్క నీ లెక్క మాత్రం మేము ఉండము అని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఇలాంటి లంగలకు కరుగాసి వాత పెట్టాలంటే ఉన్న కాడికి కలిసికట్టుగా ఉండి బీఆర్ఎస్ పార్టీ కోసం మనందరం కూడా కష్టపడి గులాబీ జెండాని ఈ భువనగిరి నియోజకవర్గ కేంద్రంలో ఎగరవేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాను. జై తెలంగాణ.